బౌరంపేటలో జరుగుతోంది భూదందా మాత్రమే కాదు, అది వ్యవస్థల చేతగానితనం, ప్రజాస్వామ్య విధ్వంసానికి ప్రతీక. అధికారుల మౌనం, రాజకీయ నేతల అండదండలు, రైతు ముసుగులో దందా, ఇవన్నీ కలిసి న్యాయాన్ని, నిబంధనలను నీరుగార్చుతున్నాయి. ప్రభుత్వ భూమి అంటే అది ప్రజల ఆస్తి. దాన్ని ఆక్రమించడం, ఆక్రమణదారులకు అండగా నిలబడటం చట్టవిరుద్ధమే కాదు, ప్రజాస్వామ్యానికి పెను సంక్షోభం. పాలకులు చెబుతున్న ప్రజా తెలంగాణకు గొడ్డలి పెట్టు, సాధారణ రైతులకు నిబంధన, బడాబాబులకు నిబంధన అనే ధోరణి మంచిది కాదు. ఇదే పద్ధతి కొనసాగితే ప్రజల్లో న్యాయ వ్యవస్థ పట్ల ఉన్న విశ్వాసం సన్నగిల్లే అవకాశం ఉంది. రైట్, ఇక బౌరంపేటలో జరుగుతున్న భూ దందాకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి పవన్ లైవ్ లో అందిస్తారు. పవన్, బౌరంపేటలో జరుగుతున్నటువంటి భూ దందా ఎలా వెలుగులోకి వచ్చింది? అక్కడ రైతుల పేరుతో, రైతుల ముసుగులో జరుగుతున్నటువంటి ఈ భూ మాయాజాలం గురించి rajnews కు సమాచారం అందింది. మీరు కంటిన్యూస్ గా అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ సేకరిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నటువంటి అంశం ఏంటి? ఈ one sixty six one sixty six by one ఈ సర్వే నెంబర్లలో అసలు ఏం జరుగుతోంది, ఏంటి కంప్లైంట్?
భౌరంపేట గ్రామంలో చూస్తే పూర్తిగా ప్రభుత్వ స్థలాలను కూడా రియల్ ఎస్టేట్ సంబంధించిన బడాబాబులంతా కూడా కబ్జాలకు గురి చేస్తున్నారు. లక్షలాది కోట్లాది విలువ చేసే దీనికి సంబంధించిన భూములను యొక్క అధికారులతో కుమ్మక్కై యొక్క పూర్తిగా దీనికి సంబంధించి తమ ఆధీనంలో కూడా తీసుకుంటున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వ భూములను కాపాడాల్సిన అధికారులే వాళ్ళతో చేతులు కలిపి మరీ దీనికి సంబంధించి పూర్తిగా ఈ యొక్క రుద్రాక్ష జేఎన్ఎస్ సంబంధించిన వెంచర్కు ఎలాంటి రోడ్డు అనుమతులు లేకున్నా కూడా నేరుగా ఇక ఎంఆర్ఓ కావచ్చు, దీనికి సంబంధించిన ఇక్కడ కమిషనర్, మున్సిపల్ కమిషనర్ కావచ్చు, స్వయంగా ఇద్దరు వచ్చి ఇక్కడ రోడ్డుకి వారికి శాంక్షన్ కూడా చేశారు. అసలు ఈ యొక్క ప్రభుత్వ భూమిలో ఎలా రోడ్డు శాంక్షన్ చేశారని చెప్పి కూడా ఇప్పటికే గ్రామస్తులు కూడా ఫిర్యాదులు కూడా చేశారు. ఫిర్యాదులు చేసినా కూడా దీనికి సంబంధించి ఎవరు కూడా పట్టించుకోలేని పరిస్థితి కూడా చూసాము. అయితే ఇందులో మాత్రం వీరంతా కూడా don't care అంటూ కూడా దీనికి సంబంధించి వీర వీరు వారి యొక్క పనులు వారు చేసుకుంటూనే ఉన్నారు. మనం చూస్తున్నాము లైవ్ లో ఈ యొక్క రోడ్డుకు సంబంధించి పూర్తిగా వాళ్ళు ఆ యొక్క దున్నుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే నలభై ఫీట్ల రోడ్డుకు సంబంధించి వాళ్ళకి ఎలాంటి అనుమతులు ఉన్నాయనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి మనము ఎక్కడ కూడా మనము వీటన్నిటిని కూడా చూసినా కానీ ఎక్కడ కూడా అనుమతులు మాత్రం లేవు. కానీ అధికారులు మాత్రం వీరికి ఎలా అనుమతులు ఇచ్చారనేది మాత్రము మా ఇక్కడ స్థానికులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏమనంటే సీఎం పేషి నుంచి ఫోన్స్ వస్తున్నాయి అనేది మాత్రం ప్రధానంగా ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు కూడా చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే గతంలో ఒక రైతు మాత్రం ఇక్కడ పశువుల గొట్టం వేసుకుంటే వారికి నోటీసులు కూడా ఇచ్చారు. వన్ సిక్స్టీ సిక్స్ సంబంధించిన ఆ యొక్క వన్ సెవెంటీ సిక్స్ సంబంధించిన నోటీసులు ఇచ్చి ఒక ఆరు మందికి సంబంధించి వారంతా కూడా నోటీసులు కూడా జారీ చేశారు. జారీ చేసిన నేపథ్యంలో వారి యొక్క పశువుల కొట్టాన్ని కూడా దీనికి సంబంధించి కూల్చివేసిన పరిస్థితి చూస్తున్నాము. అలాంటిది మాత్రము రుద్రాక్ష అండ్ జేఎన్ఎస్ సంబంధించిన కన్స్ట్రక్షన్ కి ఇలా ఫార్టీ ఫీట్స్ రోడ్డు ఎలా వేశారు అనేది మాత్రము చుట్టుపక్కల గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున దీనికి సంబంధించి ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఓవరాల్ గా చూస్తే మేడ్చల్ జిల్లా కలెక్టరేట్ ప్రజావాణిలో ఆకుల సతీష్ టీం కూడా దీనికి సంబంధించి ఒక ఫిర్యాదు కూడా చేసింది. అనుమతులు లేని రోడ్డుకి ఎలా యొక్క అనుమతులు ఇచ్చారు అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి చూస్తే మాత్రము ఓవరాల్ గా ఎక్కడా కూడా అనుమతులు మాత్రం కనిపించడం లేదు. కేవలము యొక్క రుద్రాక్ష అండ్ జిఎన్ఎస్ సంబంధించిన వెంచర్ కి మాత్రమే ఒక ఫార్టీ ఫీట్ రోడ్డు లేకుండా ప్రభుత్వం నుంచి అంటే one sixty six survey number one sixty six by one, one sixty three six by three యొక్క సర్వే నంబర్లకు సంబంధించి
భూమిని అప్పన
సంబంధించిన భూమిని అప్పనంగా దీనికి సంబంధించి వారికి అప్పచెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఈ యొక్క ఫార్టీ ఫీట్ రోడ్డుతో పూర్తిగా వెంచర్కు కూడా అనుమతి వస్తుంది. అప్పుడు వెంచర్కు అనుమతి వచ్చిన నేపథ్యంలో దీనికి ప్రభుత్వ భూమితో పాటు వారి యొక్క భూములను కూడా అన్ని కూడా అమ్ముకొని కోట్లాది రూపాయలు కూడా వారు లాభాల బాట పట్టేందుకు కూడా దీనికి సంబంధించిన యజమానులు కూడా దీనికి పూర్తిగా ఆ ఒత్తాసు పలుకుతున్నారు. ఇప్పటికే ఈ యొక్క దీనికి సంబంధించి చూస్తే మాత్రము దుండిగల్ తహసీల్దార్ పాత్ర మాత్రం తక్కువేమీ లేదని మాత్రం మనకు తెలుస్తుంది. ఎందుకంటే ప్రభుత్వ భూమిని కాపా
కావచ్చు, దీనికి సంబంధించిన అనుమతులు ఎలా ఉన్నాయనేది మాత్రం ఇప్పటికీ ప్రజలు అడిగినా కూడా ఆ ప్రజలకు సంబంధించి ఎవరు కూడా సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఎంఆర్ఓ ఏంటంటే తమకు సీఎం పేషీ నుంచి ఫోన్స్ వస్తున్నాయి అనేది మాత్రము ఇక్కడ స్థానికులు వాళ్ళు అడిగినప్పుడు స్థానికులు చెప్పినట్లుగా పూర్తిగా దీనికి సంబంధించి మనకు సమాచారం తెలుస్తుంది. అయినా కూడా దీనిపైన ఫిర్యాదులు ఇచ్చినా కూడా ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు, కమిషనర్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, వీరంతా వచ్చి ఇక్కడ జరుగుతున్న యొక్క తతంగానంతా కూడా ఆ పూర్తిగా దింపివేయాల్సి ఉంటుంది. కానీ వారు మాత్రం యథేచ్ఛగా అటు మనము లైవ్ లో విజువల్స్ లో చూపిస్తున్న వారు ఎంతో యథేచ్ఛగా ఈ యొక్క పనులు కొనసాగిస్తున్నారు. ప్రభుత్వ భూమిలో ఇలా పనులు కొనసాగిస్తే ఎవరో అంటే ప్రభుత్వ అధికారులు నిద్రపోతున్నట్లు అనేది మాత్రం ప్రధానంగా మనకు ఇక్కడ సిచ్యువేషన్ చూస్తుంటే మనకు చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క వెంచర్ సంబంధించి చాలా అతిపెద్ద వెంచర్ గా మనకు ఇక్కడ చూస్తుంటే ఈ యొక్క విజువల్స్ లో చూస్తున్నాము. ఆ యొక్క విజువల్స్ లో ఇక్కడ మనం ఇక్కడ రైట్ సైడ్ లో కూడా పెద్ద పెద్ద ఎత్తున మట్టి కూడా తీసుకొచ్చారు. ఆ యొక్క మట్టి తీసుకొచ్చి మరి యొక్క రోడ్స్ కూడా వేసేందుకు కూడా పూర్తిగా ముందస్తు చర్యలో భాగంగానే వీటన్నిటిని కూడా డంప్ చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. వాటన్నిటిని కూడా ఇక్కడికి తీసుకొచ్చి డంప్ చేసి ఒక రోడ్డును వేసిన దాని తర్వాత చాలా త్వరగా పనులు కూడా లేట్ కాకుండా చాలా చకచకాగా పనులు కూడా కొనసాగుతున్నాయి. ఎందుకంటే లేట్ అయితే దీనిపైన ఎక్కువగా ఫిర్యాదులు వస్తాయి కాబట్టి ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో దీనికి సంబంధించి ఆ పనులకు అడ్డంకం కలుగుతుందనే ఒక నెపంతోనే పనులు కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా కొనసాగిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము.
రైట్.
ఓవరాల్ గా మాత్రము ఇక్కడ సంబంధించిన దానిపైన మాత్రము.